Kaikaluru ప్రజానికానికి, మరీ ముఖ్యంగా ఓటర్ మహాశయులకు నా నమస్కారం. ఈ విధంగా మీ ముందుకు రావడానికి ప్రధానమైన కారణం అక్కడ bjp తరపున నిలబడుతున్నటువంటి ఎమ్మెల్యే అభ్యర్థి కామినేని శ్రీనివాసరావు గారు. ఆయన నాకు అత్యంత ఆప్తుడు, నాకు నా హృదయానికి చాలా దగ్గరైన వ్యక్తి, ఒక నమ్మకమైన వ్యక్తి. నాకు ఆప్తుడు అవటం అన్నది నాకు ఎంతో సంతోషం, ఎంతో భరోసా. అలాంటి వ్యక్తి ఈ రోజున మీ ముందు ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబడి ఉన్నారు. ఆయన మంచితనమే కాదు, ఆయన సమర్థుడు కూడాను. అలాంటి సమర్థుడైన నాయకుడిని ఎన్నుకోవటం మనందరి బాధ్యతగా నేను భావిస్తున్నాను, మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాను. ఈ రోజున మీకు సేవలు అందివ్వటం కోసంగా Kaikaluru నియోజకవర్గంలో ఆయన నిలబడి మీకు అన్ని విధాలుగా చేదుడు వాదుడుగా ఉంటూ మీ మనిషిగా, ప్రజల మనిషిగా మీ సమస్యలు తీర్చడం కోసంగా మీ Kaikaluru నియోజకవర్గం అభివృద్ధి చేయాలని ఒక దృఢ సంకల్పంతో ఆయన ఈ రోజున పూనుకున్నారు. అలాంటి వ్యక్తిని ఎన్నుకోవటం అంటే మళ్ళీ మనం అభివృద్ధి పదంలోకి ముందుకు తీసుకువెళ్ళటమే. కామినేని శ్రీనివాసరావు గారిని మీరు మనస్ఫూర్తిగా ఆశీస్సులు అందజేస్తారు. అతన్ని ఆ నియోజకవర్గ అభ్యర్థిగా ఉన్నటువంటి తన్ని ఒక ప్రతినిధిగా మీరు గెలిపిస్తారని నమ్ముతూ, ఈ Chiranjeevi ని అభిమానించేవాళ్ళు, Chiranjeevi నా మనిషి అనుకునే వాళ్ళందరూ కూడాను ఆయనకు వెన్నుదన్నుగా ఉండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ కామినేని గారికి ఆయనకి ఓటేసి గెలిపించాలి మరొక్కసారి అభ్యర్థిస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్.